హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో అమ్మవారికి ఎంతో ఇష్టమైన రెండు రకాల కేసరి రెసిపీస్ చూపిస్తున్నానండి. ఒకటి rava kesari, ఒకటి semiya kesari. రెండు కూడా చాలా క్విక్గా త్వరగా అయిపోతాయి. పండగలప్పుడు ఎక్కువ హడావిడి లేకుండా సింపుల్గా చేసుకునే ఈ రెండు రెసిపీస్ని తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఇక్కడ ముందుగా చూపించబోయే రెసిపీ వచ్చేసి రవ్వతో చేసుకునే కేసరి అండి. ఇది బెల్లంతో చేస్తాము, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి.
ముందుగా స్టవ్ పైన ఇలా వెడల్పాటి ప్యాన్ ఒకటి పెట్టుకోవాలి. దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకొని నెయ్యిని కంప్లీట్గా కరగనివ్వాలి. కరిగినాక దీంట్లోకి ఒక పావు కప్పు అన్ని బాదం కాజును ఇలా కట్ చేసుకొని వేసుకుంటున్నానండి. ఈ డ్రై ఫ్రూట్స్ని లో ఫ్లేమ్లోనే మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు కలర్ వచ్చాక నెక్స్ట్ దీంట్లోకి కిస్మిస్ని కూడా యాడ్ చేసుకోవాలి. మనం ముందుగానే కిస్మిస్ని వేసామనుకోండి అవి తొందరగా వేగిపోతాయి కాబట్టి ఇలా ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఇవి వేగాక దీంట్లోకి కిస్మిస్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవి వేసాక ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే నెయ్యి వేడిగా ఉంటుంది కాబట్టి కిస్మిస్ అనేది తొందరగా వేగిపోతుంది. చూడండి, ఇలా లైట్గా కలర్ మారాక వీటిని ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకొని అదే నెయ్యిలోకి ఒక గ్లాసు ఉప్మా రవ్వ, సూజీ అంటారు కదా, అది వేసుకుంటున్నాను. నేను ఇక్కడ గ్లాస్ మెజర్మెంట్ తీసుకున్నానండి. మీరు ఏదైనా గ్లాస్ కానీ కప్పు కానీ తీసుకోండి, దాంతోనే మిగతావి కూడా మెజర్ చేసుకుంటే స్వీట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ రవ్వను మంచిగా వేపుకోవాలి. లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు, గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఇలా ఒకవైపు ఫ్రై అవుతుంటే మరో స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసుకొని దాంట్లోకి ఏ గ్లాస్తో రవ్వ తీసుకున్నామో దాంతోనే నాలుగు గ్లాసుల వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాసు రవ్వకి నాలుగు గ్లాసుల వాటర్ వేసుకొని వీటిని మరిగించుకోవాలన్నమాట. ఇలా గ్లా నాలుగు గ్లాసుల వాటర్ వేసుకున్నాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వాటర్ని మరగడానికి రానివ్వాలి. రవ్వను మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలండి. ఒకవేళ మీరు దగ్గర ఉంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ కలుపుతూ ఉండాలి. వాటర్ కూడా మరగడానికి వచ్చాయి కదా. ఇప్పుడు మళ్ళీ రవ్వను కలుపుతూ చూడండి, రవ్వ కూడా కలర్ మారింది, మంచి కలర్లోకి వచ్చింది కదా. ఇప్పుడు ఆ మరుగుతున్న వాటర్ని దీంట్లోకి కొంచెం కొంచెంగా వేసుకోవాలండి. ఒకేసారి వేయొద్దు, పొంగులాగా పైకి వచ్చేస్తాయి కాబట్టి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోవాలి. ఇలా కొంచెం పొంగు తగ్గాక మొత్తం వాటర్ని వేసేసుకోవాలి. వాటరు ఈ రవ్వ అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మనకు రవ్వ అనేది ఉడకాలి కాబట్టి ఇలా మొత్తం అంతా కలిసేలాగా కలుపుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకుని ఒక రెండు నిమిషాలు లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూడండి, రెండు నిమిషాల తర్వాత చూస్తే రవ్వ కూడా దగ్గర పడిపోయింది, వాటర్ మొత్తం అబ్జర్వ్ చేసేసుకుంది కదా. మనకి ఇప్పుడు రవ్వ ఉడికిందా లేదా అనేది కూడా ఒకసారి చూసుకుందాము. రవ్వ ఉడికినాకనే మనము స్వీట్ యాడ్ చేసుకోవాలండి. చూడండి, రవ్వ కంప్లీట్గా ఉడికిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి నేను స్వీట్ని యాడ్ చేసుకుంటున్నాను. నేను ఇక్కడ బెల్లంని యాడ్ చేస్తున్నానండి. మీరు పంచదార అయినా కూడా సేమ్ క్వాంటిటీలో తీసుకోవచ్చు. బెల్లం నేను ఇక్కడ ఒక గ్లాస్ రవ్వకి ఒకటిన్నర గ్లాస్ వేసుకుంటున్నాను. బెల్లంని ఇలా పౌడర్ లాగా చేసి వేసుకుంటున్నాను.
మీరు పంచదార అయినా సేమ్ క్వాంటిటీలో తీసుకోవచ్చు. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక పావు గ్లాస్ వరకు యాడ్ చేసుకోవచ్చు. ఇదైతే కరెక్ట్గా సరిపోతుందండి స్వీటు. ఈ బెల్లం రవ్వ అంతా బాగా కలిసేలాగా లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. మనకు బెల్లం కరుగుతూ ఉండగానే ఇది కొంచెం లూజ్గా అవుతుంది చూడండి. ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా మొత్తం కలిసిపోయాక ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవడం వల్ల బెల్లం కంప్లీట్గా కరిగిపోయి మనకు స్వీట్ అనేది మంచి టేస్ట్తో వస్తుంది చూడండి. బెల్లం మొత్తం కరిగిపోయి రవ్వ కూడా ఉడికింది కదా, మనకు దాదాపుగా ఇది రెడీ అయిపోయినట్టేనండి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం ఇలాచి పొడి, మంచి ఫ్లేవర్ కోసం ఇలాచి పొడి వేసుకుంటున్నాను ఒక టీ స్పూను. అలాగే ఇది కలుపుకొని నెక్స్ట్ దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒకటే టేబుల్ స్పూన్ వేస్తున్నానండి. మీరు కావాలంటే ఇంకొంచెం ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. నెయ్యి ఫ్లేవర్ ఇష్టం ఉన్న వాళ్ళైతే ఇంకా రెండు టేబుల్ స్పూన్లు కూడా వేసుకోవచ్చు. నెయ్యి ఎక్కువ వేసుకున్న టేస్ట్ బాగుంటుంది. మేము కొంచెం నెయ్యి తక్కువ తింటాం కాబట్టి నేను తక్కువ వేసుకున్నాను. నెయ్యి ఎంత ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అంత బాగుంటుంది. నెక్స్ట్ డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మొత్తం అంతా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. స్వీట్ కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి, మరీ గట్టిగా అవ్వకూడదు. చల్లారే కొద్దీ ఇంకొంచెం గట్టి పడుతుంది కాబట్టి ఈ విధంగా ఉండాలి కన్సిస్టెన్సీ అనేది. ఇప్పుడు బెల్లం rava kesari మనకు రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే. ఈ రవ్వ కేసరిలో మీరు కొంచెం నెయ్యి ఎక్కువ యాడ్ చేశారనుకోండి మంచి షైనింగ్గా ఉంటుంది. చూడండి, మీకు చూస్తుంటేనే తెలిసిపోతుంది. నేను కొంచెం వేస్తేనే ఎంత కలర్ఫుల్గా ఉంది. ఇప్పుడు దేవుడికి నైవేద్యంగా పెట్టడానికైనా కూడా, లేదు మీకు స్వీట్ తినాలనిపించినప్పుడైనా ఇలా చేసుకున్నారనుకోండి చాలా బాగుంటుంది. ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుంది, అంత బాగుంటుంది.
అలాగే పండగలంటే ఆడవాళ్ళకి పని ఎక్కువే ఉంటుంది కదండి. అలాంటి టైంలో సింపుల్గా అయిపోయే నైవేద్యం రెసిపీస్ అనమాట. అందులో ముందుగా ఇలా బెల్లంతో చేయడం అనేది రవ్వ కేసరి చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా అమ్మవారికి బెల్లంతో చేసే రెసిపీస్ అంటే చాలా ఇష్టము. ఇప్పుడు మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి semiya kesari. దేవుడికి నైవేద్యంగా పెట్టడానికి సేమియాతో ఇలా కేసరి చేశారంటే ఐదే ఐదు నిమిషాల్లో రెడీ అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలు ఏదైనా స్వీట్ అడిగినా కూడా అప్పటికప్పుడు ఐదే నిమిషాల్లో ప్రిపేర్ చేసే స్వీటు కాబట్టి మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది చూసేయండి. ముందుగా స్టవ్ పైన ప్యాన్ ఒకటి పెట్టుకొని దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడయ్యాక కొన్ని నేను ఇక్కడ కాజు పలుకులు వేసుకుంటున్నాను. ఇవి లో ఫ్లేమ్లోనే కొంచెం కలర్ మారే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. నెయ్యి వేడయ్యాక లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇవి కొంచెం ఇలా ఫిఫ్టీ పర్సెంట్ వరకు వేగాక నెక్స్ట్ దీంట్లోకి కొన్ని కిస్మిస్లు వేసుకుంటున్నాను. మీరు దీంట్లో ఇవే డ్రై ఫ్రూట్స్ అని కాదండి, మీకు నచ్చినవి ఏవైనా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కాజు కిస్మిస్ మాత్రమే వేసుకున్నాను. ఇవి ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చాక తీసి ఒక ప్లేట్లోకి వేసేసుకొని నెక్స్ట్ దాంట్లో నెయ్యి ఉంది కదా, అదే నెయ్యిలోకి ఒక కప్పు సేమియా తీసుకోవాలి.
మీరు ఇప్పుడు ఏ ఏ కప్పుతో సేమియా తీసుకున్నారో అదే కప్పుతో మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా తీసుకోవాల్సి వస్తుందండి. కాబట్టి ఏదైనా ఒక కప్పుతో కరెక్ట్గా మెజర్ చేసుకోండి. ఇప్పుడు సేమియాను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. కలుపుతూనే దగ్గరే ఉండి ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా గోల్డెన్ కలర్లోకి రావాలి. ఇలా వచ్చాక ఇప్పుడు దీంట్లోకి మనము ఏ కప్పుతో అయితే సేమియా తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల వాటర్ పోసుకోవాలి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి నీళ్ళు పోసుకోవాలండి. ఇలా రెండు కప్పుల నీళ్ళు అనేది సేమియాకి కరెక్ట్గా సరిపోతుంది. సేమియా మరీ మెత్తగా కాకుండా అలా అని గట్టిగా లేకుండా ఉంటుంది, కరెక్ట్గా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. సో రెండు కప్పులు అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ వాటర్లో సేమియాని బాగా ఉడికించుకోవాలి. వాటర్ అంతా పోయి సేమియా దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. చూడండి, ఇలా వాటర్ అంతా పోయి సేమియా దగ్గర పడింది. సేమియా కూడా ఒక నైంటీ పర్సెంట్ వరకు ఉడికింది. ఇప్పుడు ఇదే టైంలో ఒకసారి మొత్తం అంతా కలిపేసుకొని నెక్స్ట్ దీంట్లోకి ఏ కప్పుతో సేమియా తీసుకున్నామో అదే కప్పుతో పంచదార కూడా తీసుకోవాలి. మీరు ఒకవేళ బెల్లం తీసుకునే పని అయితే అరకప్పు బెల్లం అరకప్పు పంచదార తీసుకున్నా సరిపోతుంది. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక రెండు టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకోండి. మామూలుగా అయితే ఇది కరెక్ట్గా సరిపోతుందండి. ఒక కప్పుకి ఒక కప్పు అనేది కరెక్ట్గా సరిపోతుంది పంచదార. ఇప్పుడు ఈ పంచదార అంతా కలిసే వరకు కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి మంచి ఫ్లేవర్ కోసం ఒక టీ స్పూన్ ఇలాచీ పొడి వేసుకోవాలి. అలాగే నేను మంచి కలర్ఫుల్గా కనిపించడం కోసం ఎల్లో ఫుడ్ కలర్ వేస్తున్నాను. మీరు రెడ్ ఫుడ్ కలర్ అయినా వేసుకోవచ్చు, లేదంటే ఫుడ్ కలర్ వేసుకోకపోయినా పర్వాలేదు. ఇప్పుడు ఈ పంచదార అంతా కరిగిపోయి ఈ విధంగా లిక్విడ్ లాగా తయారవుతుంది. ఇది కాస్త దగ్గర పడే వరకు ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉడికించుకోవాలి. చూడండి, ఒక మూడు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. ఈ విధంగా కనిపిస్తుంది మనకు పంచదార కంప్లీట్గా కరిగాక ఇలా కలర్ఫుల్గా షైనీగా కనిపిస్తుంది. ఇలా కంప్లీట్గా ఉడికాక నెక్స్ట్ ఫైనల్గా దీంట్లోకి డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, వాటిని యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ సేమియా కేసరిని వెంటనే కాకుండా కొంచెం చల్లారాక సర్వ్ చేసుకోవాలి. అప్పుడే మనకు విడివిడిగా సూపర్గా కనిపిస్తుంది సేమియా. చూడండి, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. ఇంకెందుకండి ఆలస్యం, వచ్చేదన్నీ పండగలే కాబట్టి తప్పకుండా మీరు మీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చిన వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం మన హ్యాపీ రెసిపీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ.